సో ఇప్పుడు ప్రోమో వచ్చింది కదా, అందరూ ఇమానియల్ టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇది ఏమైనా కొత్తగా ఏమైనా ఉందన్న? పోయినసారి Thanuja చేశారు, ఇప్పుడు ఇమానియల్ చేస్తున్నారు. పెద్ద చెప్పుకోదాల్సిన ఏమి విషయం లేదు. ఎవరు లేపితే వాడిని టాప్ చేస్తున్నాడు. ఎవడైతే టాప్ ఎక్కువ జనాలు ఇంట్రెస్ట్ పెట్టి ఏడు వస్తారో వాళ్ళు టాప్ 5 లో ఉన్నట్టు లెక్క. ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు Thanuja Thanuja అని చెప్పి ఏడ్చారు. ఆమె కొంచెం ఇప్పుడు కొంచెం డల్ అయిపోయిన సరే ఇమానియల్ లెగుస్తున్నాడు, అందుకే చేస్తున్నారు అంతే. ఎంత ఏడ్చినా ఎంత చేసినా జనాలు నిర్ణయం అన్న. ఇప్పుడు బిగ్ బాస్ నలుగురు ఉన్నంత మాత్రం ఏమి ఉండదుగా. ఆమె జనాలు నిర్ణయం చేస్తే టాప్ 5 లో ఉంటారు, లేకపోతే టాప్ 3, 4, 5 పడతారు అంతే.
సో Thanuja గారు ఒక ఓటేసి మళ్ళా బిగ్ బాస్ నేను ఓట్ చేంజ్ చేసుకుంటాను అన్నారు కదా, ఎలా అనిపించింది?
ఫస్ట్ ఇమానియల్ చెప్పిందా ఎవరన్నా?
ఇమానియల్.
ఇమానియల్ చెప్పింది. తర్వాత ఇమానియల్ నుండి పాపం అందరు టార్గెట్ చేసిన చూసారా, ఆమె మంచితనమే ఆమె కన్నా గెలిపిస్తే చెప్తున్నాగా. అంతమంది చేసినా సరే Thanuja పేరు మార్చుకుని సంజన వైపు చెప్పింది. అది మాత్రం ఆమె నిజంగా అది ఫ్రెండ్షిప్ అంటే అన్న. నేను చెప్తున్నా ఎప్పటికీ నేను Thanuja ని ముక్క చెప్తున్నా, పడగొట్టి చెప్తున్నా Thanuja అక్కదే అది ఫ్రెండ్షిప్ అంటే చూసి నేర్చుకోండి. లాస్ట్ లో 1 మినిట్ కూడా ఒక మెసేజ్ చెప్పింది ఏంటంటే, ఇవి 2 వీక్స్ లో ఎవరైనా ఇబ్బంది పెట్టుంటే బాధ పెట్టుంటే అందరికీ సారీ చెప్పుకుంటూ వచ్చింది. బర్నీ గారికి, సంజన గారికి అందరికీ సారీ చెప్పింది. అది Thanuja అక్క అంటే. ఎవడైనా చెప్పాడా బిగ్ బాస్ లో? చూసారా ఏడుస్తూ బాధపడుతూ, అది మాత్రం నాకు చాలా చాలా బాధ అనిపించింది. అక్క నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే, ఎవరినైనా చెప్పుంటే, అది టాస్క్ పరంగా తప్ప గేమ్ పరంగా తప్ప నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద చెప్పింది కదా, దానికి ఫ్యాన్ అబ్బా నిజం చెప్తున్నా కదా Thanuja అక్క అంటే అది.
సో సంజన కూడా ఇమీడియట్ గా రియాక్ట్ అయింది కదా.
సంజన గారు రియాక్ట్ అవుతుంది అన్న, ఎందుకంటే ఆమె నెక్స్ట్ వీక్ వచ్చేస్తుంది కాబట్టి ఈ వీక్ మంచిగా ఆడుకోవాలా, జనాల్లో ఉండాలి ఆమె అంతే. భరణి గారు సంజన గారు నెక్స్ట్ వీక్ కమింగ్ అన్న నిజంగా. అసలు ఈ వీక్ రావాల్సిన సంజన గారు రీతు చౌదరి బయటకు వచ్చింది, అది మాత్రం ఫ్యాన్స్ అబ్బో రీతు చౌదరి అంటే ఇంకా రెండు ఒక్క ఎవరైనా సరే కన్నులు పండలు చూసుకునే వాళ్ళు చాలా మంది హట్ అయిపోతున్నారు బయటకు వచ్చిన రీతు చౌదరి.
సో Thanuja సంజన Thanuja ఫైర్ అయ్యారు కదా, సో అది ఫేర్ అనిపిస్తుందా? అంటే కావాలని చేస్తున్నారు.
చూసారుగా మా తను జాగ్రత్త పెట్టుకుంది ఆమె. నెక్స్ట్ వీక్ పక్కా చెప్తున్నాగా, నెక్స్ట్ వీక్ సంజన గారు బయటికి రాకపోతే మంచి నా పేరు మార్చుకుంటా చెప్తున్నా. Thanuja ఫ్యాన్ గా చెప్తున్నా, Thanuja తో పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అంటున్నా, పెట్టుకుంటున్నారు, ఫస్ట్ వచ్చేస్తున్నారు బయటికి. సంజన గారు మీరు బయటకు వచ్చేస్తారు ఇంక అంతే,
ఫైనల్ Thanuja గెలుస్తుంది అంటారా?
సో భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా, ఎలా అనిపించింది?
పక్కా చెప్తున్నా. కెప్టెన్ పాప అవునన్న పాప ఇన్ని రోజులకి ఆయన పొలంలో మొలకలు వచ్చినాయి.
అది ఫేర్?
సంజన గారు అదే ఆయన బన్నీ గారు అంటే పొలంలో మొలకలు వచ్చినాయి కాబట్టి హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆయన గెలిచినా గెలకపోయినా ఒక విధిగా బిగ్ బాస్కి వచ్చినందుకు న్యాయం చేశాడు, అది మాత్రం అంతే.
బిగ్ బాస్ సీజన్లు ఫస్ట్ నుంచి చూసారా, ఇప్పుడే చూస్తున్నారా? 9 చూసారా, అంతకుముందు చూసారా మీరు?
చూసాను చూసాను.
మీరు 9 బాగుందా, అంతకుముందు సీజన్లు బాగుండేవి?
అంటే అంతకుముందు సీజన్ అంటే ఇది కొంచెం ఏదో డిఫరెంట్గా ఏదో అగ్ని పరీక్ష అది ఇది అంటున్నారు కదా, దాంతో పోల్చుకుంటే అంటే సేమ్ కామన్గానే ఉంది. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది.
అంటే చాలా మంది ఇది బాగోలేదు, మిగతా సీజన్లు బాగుండే అని అంటారు.
అది అయితే అదే బాగుంది. 8 బాగుంది, 9 బాగోలేదు. ఎందుకంటే ఏదో అగ్ని పరీక్ష అది ఇది అని పెట్టి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్లు అనిపిస్తుంది.
అట్లాగే మేడం, దీనిలో ఈ సీజన్ మొత్తం ఎటు చూసినా సెంటిమెంట్ సెంటిమెంట్ అంటున్నారు. ఈ సీజన్ మొత్తం సెంటిమెంట్ లాగే ఉందా మేడం?
అంటే ఇంక ఏడుపు అక్కడ ఆడవాళ్ళందరూ ఏడుపుతో క్రియేటివిటీ అవుతున్నారు అంతా. అంటే ఏడ్చి ప్రజల్లో అంటే ప్రజల మనుషులు గెలుచుకుంటున్నారు. ఇప్పుడు Thanuja ఎప్పుడు ఏడుస్తూ ఉంటది, నామినేషన్ వచ్చేసరికి ఖచ్చితంగా రైజ్ చేస్తుంది, ఏడుస్తుంటది. అప్పుడు ఇప్పుడు ఒక జెంట్స్గా ఒక అమ్మాయి ఏడిచింది అంటే, కన్నీరు కారుస్తుంది అంటే ఎదుటి వ్యక్తికి ఏమనిపిస్తుంది అంటే ఓ జాలి అన్నట్లు అనిపిస్తుంది.
పడుద్ది పడుద్ది.
అట్లా తను సేవ్ అవ్వకుండా వస్తుంది అని నా ఒపీనియన్.
అట్లాగే మేడం, రీతు చౌదరిని స్టార్టింగ్ లో తెగ పొగిడారు ప్రతి ఒక్కళ్ళు, మరి చివరికి ఆమె
అవును,
ఒక నిమిషం మళ్ళీ ఫోన్ చేస్తా.
వెళ్ళిపోయింది, ఎందుకని అట్లా తొక్కేశారు ఆమె?
తొక్కేశారంటే అది ఇంకా ప్రజల ఓటింగ్ని బట్టి అనుకుంటున్నాం మేము. అసలు రీతు అవుతుందని అనుకోలేదు, కానీ మెయిన్ ఏంటంటే సంజనాని చాలా తొక్కేస్తున్నారు అన్నట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఎవరిని తొక్కుతున్నారు మేడం?
ఇప్పుడు ఉన్న వాళ్ళలో సంజనానే అనిపిస్తుంది అండి.
సంజనానే బాగా తొక్కుతున్నారు.
అవును,
మరి Thanuja గెలిచిద్ది అంటారా చివరికి ఫైనల్ గా?
లేదు కళ్యాణ్ అని అనిపిస్తుంది. Thanuja చెప్పలేమండి, 50-50 ఛాన్సెస్.
కళ్యాణ్ కూడా ఈ రెండు సీజన్ ఆడుతున్నాడు,
ఇప్పుడిప్పుడు తను అవుతున్నాడు కానీ మామూలుగా టైటిల్ విన్నర్ వచ్చేసి ఇమానుయల్కి రావాల్సింది, కానీ ఏదో సంథింగ్ is wrong.
అంతకుముందు ఏం లేదా నిజంగానే? ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారని అంటున్నారు?
ఈ వీక్ తెలియాల్సింది సంజన గారు వెళ్ళిపోతారు.
సంజన గారు.
సంజన గారు
సో భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
అసలు
అది అలా కుదరదు కదండి. అంటే అది మామూలుగా చెప్పాలంటే అది ఫేక్ కదా. మామూలుగా అందరు కష్టపడి కెప్టెన్ అవుతారు, తను ఊరికే బిగ్ బాస్ ఇచ్చినంత మాత్రాన్ని కెప్టెన్ కాలేడు కదా. అది
సో అందరూ ఇమానియల్ని టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు, దానిపైన మీరు ఒపీనియన్?
100% టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇమానుయల్ ఫస్ట్ వీక్ నుంచి తను ఉన్నాడు, బాగా గేమ్స్ ఆడుతున్నాడు, అన్ని విధాలుగా తను బాగున్నాడు. ఇప్పుడిప్పుడు వేరే వాళ్ళు ఆడుతున్నారు అనేసి ఫస్ట్ వచ్చిన ఇమానుయల్ కాదన్నా అంటే అది ఫేకే అనిపిస్తుంది.
సో ఆర్బీ పవన్ విన్నర్ అంటున్నారు కదా,
అది అనుకుంటున్నాము, తెలియదు.
ఆర్మీ పవన్ ఆడుతున్నాడా?
మామూలుగా ఇమానుయల్కి రావాల్సింది టైటిల్ విన్నర్, ఇంకా చూడాలి.
ఇమానీల్ కన్నా తక్కువే ఆడుతున్నాడు కదా పవన్, మరి పవన్నే ఎక్కువగా పొగుడుతున్నారు ఎందుకని?
అవును, చాలా 100% తక్కువ నడుతున్నారు. అలా వస్తుంది మరి ప్రజలలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్తో మాట్లాడుతున్నారు.
సో టాప్ 5 అంటే ఎవరు చెప్తారు?
చాలా చెప్పాను.
సింపుల్ చెప్పు మాకోసం.
టాప్ 5 అంటే అదే Thanuja, డిమాన్ పవన్, కళ్యాణ్, ఇమ్మానుయల్, భరణి గారు.
So almost Bigg Boss ending వచ్చేసింది కదా, ఇంకా ఎవరైనా ఫేక్ గేమ్ ఆడుతున్నారు అనిపించిందా?
ఏ గేమ్ అంటే నిన్న జరిగిన ఓటింగ్లో అందరూ ఏదో ఇచ్చారు కదా, అంత క్లమ్జీగా ఉన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళకి పాయింట్స్ ఇవ్వడము, సంజన గారికి 0 రావడము, అదంతా చాలా క్లమ్జీగా అనిపిస్తుంది. ఎందుకంటే సంజన గారు అడిగినారు, భరణి గారితో పోల్చుకుంటే సంజన గారు ఒక లేడీ అయినా అన్ని గేమ్లలో రాణించినారు, కానీ సంజనకు రావాల్సిన పాయింట్స్ తీసుకొచ్చి భరణి గారికి ఇవ్వడం అన్నది కొంచెం ఫేక్ అనిపిస్తుంది.